హాయ్, హలో, నమస్తే, welcome to CMD News. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం గౌరవరంలో ఉన్నామండి. ఈ రోజైతే ఎంతో ఒక అద్భుతమైన రోజు అని చెప్పి మనం చెప్పుకోవచ్చండి. 80 సంవత్సరాల తర్వాత అయితే ఈ రోజు ఇక్కడ పోలేరమ్మకైతే ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అవి కూడా వరుసగా 13, 14, 15 తేదీలు అయితే ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే గౌరవరంలో ఉన్న మహిళలందరూ, అదేవిధంగా గౌరవరంలో ఉన్న మహిళలందరికీ ఇది ఒక పెద్ద పండుగ అనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎక్కడెక్కడి నుంచో కూడా ఎంతో మంది మహిళలు ఈరోజు ఈ ఇక్కడ ఉన్నటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొని వాళ్ళ యొక్క జీవితం అనేది ధన్యం చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ రోజు మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే 14వ తేదీ ఈ రోజు అయితే కుంకుమ పూజ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదండి, ఎంతో పెద్ద ఎత్తున అయితే ఇక్కడ మహిళలందరూ కూడా కుంకుమ పూజ చేస్తూ ఉన్నారు. ఎంతో ఆధ్యాత్మికతతోటి అదేవిధంగా ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే కుంకుమ పూజ చేస్తూ ఉన్నారు. ప్రతి మహిళకి కూడా సౌభాగ్యం అనేది ఎంతో ముఖ్యం. ఆ సౌభాగ్యం కోసం మహిళలు అయితే ఈ రోజు కుంకుమ పూజ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. వీళ్ళలో కొంతమందిని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ రోజు మీకు 80 సంవత్సరాల తర్వాత అయితే ఇక్కడ ఈ పూజ చేయడం జరుగుతోంది, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుందమ్మా. బాగుంది, అందరు వచ్చారు.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారమ్మా పూజ?
పూజ 10 అవుద్ది, 10 గంటల నుండి.
నిన్న వచ్చారా ఇక్కడికి?
నిన్న వచ్చాము.
ఏ ఏ కార్యక్రమాలు జరిగాయి నిన్న?
నిన్న గుడికి వచ్చామమ్మ, పాలాభిషేకం జరిగింది నిన్న ఉదయం.
రేపైతే బండులాగుడు పోటీలు, అదేవిధంగా పొంగళ్ళు కూడా పెడుతూ ఉంటారు కదా అమ్మవారికి. మీ ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా చేయడం, అమ్మవారిని దర్శించుకోవడం, ఆడపడుచులతో అందరితో ఉండడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుందమ్మా.
ఇక్కడ ఆడపడుచులతో పాటు అయితే చిన్న చిన్న పిల్లలు కూడా అయితే ఇక్కడికి వచ్చేసి అమ్మవారి పూజలో మేము కూడా పాల్గొంటామని అంటూ కూడా వచ్చేసారండి. చూస్తున్నట్లయితే ఇక్కడ చిన్న అమ్మవారి కూర్చొని పూజ చేస్తున్నట్టుగా ఉంది. సో పాపను అడిగి కూడా తెలిసేసుకుందాం ఎలా ఉంది ఏంటి అనేది కూడా. నాన్న చెప్పు, నీ పేరేంటి నాన్న?
హాసిని.
హాసిని. హహహ హాసినియా?
కాదు, ఒట్టి హాసిని.
నార్మల్ హాసినియేనా? ఓకే. నీకు ఈరోజు అమ్మవారికి పూజ చేస్తున్నావు కదా కుంకుమ పూజ, నీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఓకే, ఎప్పటి నుంచి చేస్తున్నావు నాన్న పూజ?
చాలా రోజుల నుంచి చేస్తున్నాను.
ఇప్పుడు ఎప్పటి నుంచి చేస్తున్నావు ఈరోజు?
11 నుంచి చేస్తున్నాము.
మార్నింగ్ 11 నుంచి చేస్తున్నావు. కంప్లీట్ అయిపోయిందా పూజ? కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది.
ఎలా అనిపిస్తుంది నీకు ఈ విధంగా రావడం, పూజ చేయడం అంతా ఎలా అనిపిస్తుంది నీకు?
హ్యాపీగా అనిపిస్తుంది.
హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే, సో చూస్తున్నారు కదండి, తన హ్యాపీనెస్ అనేది తను చెప్తూ ఉన్న విధానాన్ని బట్టి అర్థమైపోతుంది. సో రాండి, ఇంకొంతమందిని కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరేంటండి?
నాగలక్ష్మి.
ఇక్కడ అమ్మవారికి పూజ చేస్తూ ఉన్నారు కదా, మీకు ఎలా అనిపిస్తూ ఉంది?
బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. కంప్లీట్ అయిపోయిందా పూజ?
అయిపోయింది.
ఈరోజు ఏ ఏ కార్యక్రమాలు జరిగాయి తెలుసా మీకు?
పసుపు కుంకుమ పూజ.
అమ్మ చెప్పండి, 80 సంవత్సరాల తర్వాత ఈరోజు ఈ విధంగా పూజ చేసుకోవడం అలా ఉంది కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఈ పూజలన్నింటిలో పాల్గొనడం?
తృప్తిగా ఉంది, బాగుంది. కుంకుమ పూజ చేసుకున్నాము, అన్నీ బాగుంది.
పూజ ఎలా జరిగిందమ్మా? బాగా జరిగిందా?
బాగా జరిగిందమ్మా. బాగానే జరిగింది పూజ.
ఓకే, దర్శనం అయిందమ్మా మీకు? అమ్మవారి దర్శనం
అమ్మవారి దర్శనం చేసుకున్నాము, బాగానే ఉంది.
బాగా అయిందా దర్శనం?
బాగానే ఉంది.
ఇంకొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీ పేరేంటి?
అనురాధ.
మేడం చెప్పండి, ఈ రోజున ఈ విధంగా అందరూ కలిసి ఒక చోట కూర్చొని కుంకుమ పూజ చేయడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగుంది, సంతోషంగా ఉంది.
దాదాపు ఎంతమంది కూడా పాల్గొనే అవకాశం ఉందంటారు ఈ పూజలో?
ఉంటారు ఒక 500 మంది 1000 మంది ఉంటారు. చాలా ఎక్కువ మందే ఉన్నారు.
మీకు ఎలా ఉందమ్మా ఇక్కడ అంతా కూడా కుంకుమ పూజ చేయడం అమ్మవారికి?
బాగుంది. నాకు
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము చెన్నై నుంచి వచ్చాం.
చెన్నై నుంచి అమ్మవారికి పూజ చేయడానికి ఇక్కడ వరకు వచ్చారా మీరు? గ్రేట్. అమ్మవారి కోసం అయితే ఎక్కడి వరకైనా వెళ్ళిపోవచ్చు. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే పూజ అనేది ప్రతి ఒక్క మహిళ కూడా చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని అయితే సేవించడం, పూజించడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడైతే గుడి ప్రాంగణం అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ప్రతి చోట కూడా మహిళలే కనిపిస్తూ ఉన్నారండి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే అందరూ కూడా కుంకుమ పూజ అయితే ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే నిర్వహిస్తూ ఉన్నారు. సో ఇక్కడైతే మనతోటి కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, మీ పేరేంటి?
నమస్తే, నా పేరు కళ్యాణి అండి.
మేడం, ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి?
ఉదయం నుంచి కుంకుమ అర్చన జరిగింది. నిన్నంతా పాలాభిషేకం జరిగింది.
రేపైతే బండలాగుడు పోటీలు, పొంగళ్ళు అవన్నీ ఉంటాయి కదా, వాటిలో అన్నట్లో కూడా మీరు పాల్గొంటారా?
ఇప్పుడు అమ్మవారికి చందన అలంకారం చేసింది. అందరం దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇళ్ళకి వెళ్తాం.
మీకు ఎలా అనిపిస్తుందమ్మా ఇంతమందిలో కూర్చొని కుంకుమ పూజ చేయడం, అమ్మవారిని సేవించుకోవడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది, బాగుంది,
పూజ బాగా జరిగిందా?
బాగా జరిగింది,
సంతోషంగా ఉన్నారా మీరు?
చాలా సంతోషం.
మీ పేరు?
పద్మావతి.
ఏ ఊరు నుంచి వస్తున్నారు మేడం?
గౌరవరం. గౌరవరం.
అంటే లోకలే అన్నమాట. సో అమ్మవారిని మీరు ఎప్పటి నుంచి పూజిస్తూ ఉన్నారు?
మా పెళ్ళై 14 సంవత్సరాలు, అప్పటి నుంచే అమ్మవారిని పూజిస్తుంది.
సో మీరు కోరుకున్న కోరికలు ఏమైనా తీరాయా ఇక్కడ అమ్మవారి దగ్గర?
మాకు పవర్ఫుల్ దేవత అమ్మవారు.
ఈ రోజు 80 సంవత్సరాల తర్వాత ఇక్కడ ఇంత వేడుకగా ఒక పండగ వాతావరణం లాగా జరుగుతూ ఉంది. మీకు ఎలా అనిపిస్తుంది? మీరు కూడా మొదటిసారి కదా చూడడం, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా ఫస్ట్ టైం చేయడం చాలా బాగా ఆనందంగా ఉంది.
సో మీ బంధువులందరినీ పిలిచేసుకున్నారా దీనికి?
చాలా మంది బంధువులు వచ్చారు. మాకు చాలా హ్యాపీగా ఉంది.
చూస్తూ ఉన్నారు కదండి, ఈ విధంగా అయితే మహిళలందరూ కూడా ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉంటున్న ఆడపడుచులందరూ కూడా వాళ్ళ వాళ్ళ బంధువులందరినీ కూడా పిలుచుకొని ఈ పూజలో పాల్గొనే విధంగా కూడా చేయడం జరిగింది. సో అమ్మవారి శక్తి మహిమ అనేది వర్ణించలేనటువంటిది. సో అలాంటి అమ్మవారి మహిమ, అలాంటి అమ్మవారి శక్తి, అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద కూడా ఉండాలని కోరుకుంటూ మా CMD news బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, గౌరవరంలోని పోలేరమ్మ ఆలయం దగ్గర నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.